WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామంటే మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా, బిజినెస్, జాబు, సంతానం, పెళ్లి, కెరీర్, ఇలా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుందో, బాగుంటే బాగున్నా అనే ప్రతి ఒక్కరిలో ప్రతి ఆలోచన వస్తుంది. కాబట్టి సో ఈ ఉగాదికి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం.
అమ్మా, మీకు మన WiN Bhakthi వీక్షకులందరికీ తెలుగు నూతన విశ్వావసు సంవత్సరాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సర్వే జనాసుఖినో భవంతు, అన్ని రాసులు బాగుండాలని, మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం కూడా అంతా సుభిక్షంగా ఉండాలని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన తెలుగు సంవత్సరాది ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా ఎప్పుడు చక్కగా సంతోషంగా నవ్వుతూ ఆ శివుడు ఇంకా శక్తిని మా అందరి జీవితాల్లో వెలుగు నింపాలి, అందరికీ అందుబాటులో ఉండే శక్తి ఆ పరమేశ్వరుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురుగారు.
పరమేశ్వరార్పణమస్తమ్మ.
గురుగారి కొత్త సంవత్సరంలో కన్యరాశి వారందరికీ ఆదాయపరంగా, వ్యయపరంగా, అలాగే అవమానం, రాజ్యపూజ్యం ఏ విధంగా ఉండిపోతుంది, ఎలాంటి పరిహారం చేసుకోవాల్సిన అవసరం ఉంది?
కన్యారాశి వారికి కూడా ఈ సంవత్సరం విశేషమైనటువంటి యోగాలే కలుగుతున్నాయి నాన్న. అంటే మిశ్రమంగా ఉండేటువంటి ఫలితాలు. మరీ బాగుందని చెప్పడానికి లేదు, మరీ బాగాలేదని చెప్పడానికి లేదు. పర్వాలా, వాళ్ళు అనుకునేటువంటి పనులు సకాలంలో పూర్తవుతూ ఉంటాయి. కొద్దిగా కృషి చేస్తే ఇంకాస్త తొందరగా పూర్తి అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆదాయ వ్యయాల వ్యవహారంలో ఆదాయం 14, ఖర్చు 2. మేషరాశి వాళ్ళకి కంప్లీట్ రివర్స్ ఇది. వాళ్ళకి ఆదాయం 2, ఖర్చు 14 ఉంటే వీళ్ళకి ఆదాయం 14 ఉంది, ఖర్చు 2 ఉంది.
అవును,
రాజ్యపూజ్యం 6, అవమానము 6, అన్నీ సమానంగా ఉన్నాయి ఆ వ్యవహారాల్లో.
సమానంగా ఉంది.
ముఖ్యంగా వీళ్ళు కొంచెం కృషి సల్పితే, కష్టపడితే తప్పనిసరిగా 100% సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తారు ఈ సంవత్సరం అంతా కూడా. విద్యార్థులు విదేశీయానం సంకల్పం చేయండి, తప్పనిసరిగా 24 గంటల్లో మీరు విదేశాలలో ఉంటారు.
24 గంటల్లో.
అంటే వీసా కోసం ప్రయత్నం చేస్తున్నాం అనుకుంటే కొద్ది రోజుల్లో దొరికేటువంటి స్లాట్ ఏదైతే ఉంటుందో అది తీసుకోండి, తొందరగా అయిపోతుంది, టక్కున ఫ్లైట్ ఎక్కేసి వెళ్ళిపోవచ్చు అంతే.
ఓకే.
అంత విశేషమైనటువంటి విదేశీ యాన యోగం ఉంటుంది వీళ్ళకి. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ సమయంలో కనుక విదేశ యానం కరెక్ట్గా వీళ్ళకి సక్సెస్ అయ్యి ముందుకు వెళ్తే తొందరగా ఇండియాకు వచ్చేటువంటి పరిస్థితులు కూడా కనపడవు. అక్కడే స్థిరపడేటువంటి యోగం కూడా కనపడుతూ ఉంటుంది.
ఓకే.
మంచి మంచి యోగం.
మంచి.
అక్కడే ఉద్యోగం, విద్య అన్నీ పూర్తయిపోయి ఉద్యోగం చేసి అంటే ఇది అతిశయోక్తిగా అనుకుంటారేమో, కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు గ్రీన్ కార్డు తీసేశారు, గోల్డ్ కార్డులో డైమండ్ కార్డులో ఏదో పెట్టారు, అవి కూడా పొంది అక్కడే స్థిరత్వం పొందేటువంటి పరిస్థితులు కూడా చక్కగా ఏర్పడతాయి. అక్కడ సంబంధాలతోనే వివాహం జరిగేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇంట్లో వివాహాది శుభకార్యాలు ప్రశాంతంగా జరిగిపోతాయి. ఏ రకమైనటువంటి ఒడిదుడుకులు లేకుండా ఎంతమంది ఎన్ని అవాంతరాలు తీసుకొచ్చినా అవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకుంటూ దాటి వేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్ళిపోతారు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో శుభకార్యాలు జరిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ముఖ్యంగా గృహయోగాలకు ప్రయత్నించండి, తప్పనిసరిగా ఇల్లు కట్టేస్తారు లేదా కొనేస్తారు. కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో ఓ మాట చెప్పాలి అంటే గృహయోగ విషయంలో సంపూర్ణమైనటువంటి సహకారం జరుగుతుంది. బ్యాంకుల రుణాలు కావచ్చు, కావాల్సిన డబ్బులు రావచ్చు, ఏదైనా సరే గృహయోగం మాత్రం తప్పనిసరి కలుగుతుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి మాత్రం కూసింత నిరాశ ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి అది కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి. అలాగే చదువుకునేటువంటి విద్యార్థులు కూడా కొంచెం కష్టపడి కాస్త ఎక్కువసేపు చదవగలిగితే, మరి ఎగ్జామ్స్ 10 రోజుల ముందు కాకుండా కాస్త ముందు నుంచి చదువుకుంటూ వెళ్ళిపోతే చక్కగా తప్పనిసరిగా పాస్ మార్క్స్తో ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపార వ్యవహారానికి వస్తే వీళ్ళకి మధ్యస్థంగా ఉంటుంది నాన్న. మరీ అత్యధికమైనటువంటి లాభాలు ఉండవు, అలా అని చెప్పి నష్టాలు అంతకంటే ఉండరు, పర్వాలేదనిపిస్తుంటుంది, ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక సినిమా రంగం వాళ్ళు, మీడియా రంగం వాళ్ళ విషయానికి వస్తే విదేశాలలో షూటింగ్స్ జరగడానికి ప్రయాణం చేసేటువంటి అవకాశాలు కూడా కలుగుతూ ఉంటాయి. దాదాపుగా అలాంటి యోగాలు కలుగుతూ ఉంటాయి సినీ రంగం వారికి. కానీ ఇక్కడ ఏ రంగం వాళ్ళైనా ఏ పరిశ్రమ వాళ్ళైనా కొంచెం మిత్రులతో జాగ్రత్తగా ఉండాలి. శత్రుభావస్థితి ఎక్కువగా ఉంది, నరఘోష ఎక్కువగా ఉంటుంది. అనుకున్న సమయానికి పనులు అతి కష్టం మీద కొంతవరకు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ కష్టం అనేది తప్పనిసరిగా వీళ్ళకి అవసరమైనటువంటి పరిస్థితి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా. అలాగే ఇక రాజకీయ నాయకుల వ్యవహారానికి వస్తే వీళ్ళ కూడా ఉన్నతమైనటువంటి పదవులు కలుగుతాయి తప్పనిసరిగా. ప్రజలలో కొంతవరకు తిరుగుబాటుతనమున్నా తప్పనిసరిగా ఉన్నత అధికారుల దగ్గర మంచి యోగం కలుగుతుంది. కింద ప్రజల దగ్గర తిరుగుబాటుతనం ఉంటుంది, ఈయన వద్దు మాకు అన్నట్టుగా ఉంటుంది. కానీ ఉన్నతాధికారుల దగ్గర మాత్రం వీళ్ళ పేరు ప్రతి విషయంలో వినపడుతూనే ఉంటుంది. మంచిగా వీళ్ళకి మంచి పదవి ఉన్నత కాలం అనేది చెప్పుకోవచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగే సంపాదించిన సంపాదన ఏదైతే ఉందో కేవలం బ్యాంకుల్లో తప్పితే ఎవరికైనా వడ్డీలకు ఇస్తాం, వడ్డీలు ఎక్కువ వస్తాయి అని ఆశాభావంతో ఇచ్చిన వాళ్ళకి డబ్బులు వెనక్కి రావు.
మోసం చేసేటువంటి వ్యక్తులు కూడా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కొంచెం జాగ్రత్త. వీళ్ళలో సన్నగా కోలమొహంతో, కొంచెం వెడల్పు ముఖంతో, పొడవుగా ఉండేటువంటి వ్యక్తులతో అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. అలాగే చర్మ సంబంధమైన, రక్త సంబంధమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్, అనారోగ్యాలు కొంచెం దరిచేరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిల్లో కొంచెం జాగ్రత్త పడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ కన్యా రాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేస్తే బాగుంటుంది, ఏ దేవతను నమ్ముకుంటే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే, ప్రతి బుధవారం గణపతి దేవాలయానికి వెళ్ళండి. గరిక చక్కగా మనకి ఫ్రీగా దొరుకుతుంది, కొనాల్సిన అవసరం కూడా లేదు. గరిక కొనుక్కొని శుభ్రంగా కడుక్కొని వెళ్ళి గణపతి దగ్గర పెట్టి బెల్లం ముక్క నివేదన పెట్టండి. లేదు గుడికి వెళ్ళే అవకాశం లేదు, ప్రతి నిత్యం 2 గరిక గణపులు స్వామివారి దగ్గర పెట్టి, గణపతి పటం దగ్గర పెట్టి బెల్లం నివేదన చేయండి. సంకష్టహర చతుర్థి రోజున తప్పనిసరిగా ఉండ్రాళ్ళు బెల్లం స్వామివారికి నివేదన చేయండి. ప్రతి నెలా కూడాను అనుకున్న అన్ని పనులు, ఎన్ని ఆటంకాలున్నా గణపతి ఆదిపూజ్య వినాయక కాబట్టి, విఘ్నాలన్నిటికీ ఆయన అధిపతి కాబట్టి చక్కగా విఘ్నాలన్నీ కూడా తొలగించుకుంటూ నిర్విఘ్నంగా మీరు అనుకునేటువంటి పనులు ముందుకు తీసుకెళ్తారు చక్కగా.
ఆయనే చూసుకుంటారు. గురుగారు, గోకర్ణ తీసుకువెళ్ళి అందరికీ మీరు పితృదోష నివారణ, మోక్షనారాయణ బలి పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి గురుగారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడం మీ బాధ్యత అని నేను అంటాను కాబట్టి, సో ఒకేసారి అట్ ఏ టైం ఎక్కువ మందిని తీసుకువెళ్ళలేకపోతున్నాం, నాకు ఒక లిమిటే ఇస్తున్నారు మీరు, ఆ లిమిట్ వరకే నేను కూడా బుక్ చేయాల్సి వస్తుంది.
అవునాన్న.
కాబట్టి అందరినీ తీసుకెళ్లే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
ఇక్కడ నాన్న ఒకటి చెప్తాను నాన్న, కర్మ తీరేటువంటి సమయం వస్తే భగవంతుడు ఎక్కడ ఆపడు ఎవరిని. అవునా? మనమెవరు? కర్మ తీరే సమయం వాళ్ళకి భగవంతుడు సంకల్పం జరిపిస్తున్నాడు. అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆయనదే, భగవంతుడిదే. నిజంగానే చాలామంది అదే చెప్తున్నారు నాన్న. అంటే నాతో మోక్షనారాయణ బలి గురించి మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట చెప్తున్నారు, గురువు గారు ఇలాంటి గురుతరమైనటువంటి బాధ్యతని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మా అందరి కర్మ విముక్తి చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు, చాలా ఆనందం అని చెప్తున్నారు.
అవును.
నిజంగానే భగవంతుడు అలాంటి దానికి మనల్ని ఒక సారథిగా వాడుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలా అని చెప్పి అందరినీ ఒకటేసారి తీసుకుని వెళ్ళి మనం ఏదో ఇబ్బందులు పడి అక్కడ పెద్దగా కష్టంగా మారేటువంటి పరిస్థితులు కాకుండా, మనం నేను అనుకున్న ఒక ప్రయత్నం కూడా ఏంటంటే నాన్న, ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక రోజున, అది అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, మంచి మంచి కాంబినేషన్స్ దొరుకుతున్నాయి భగవంతుడి సంకల్పంతో. మనకు కూడా తిథి వార నక్షత్రాలు కూడా మంచి సంకల్పం, మంచి ఒక టైం అనేది అది నిజంగా మనం చెప్తున్నప్పుడు చూస్తే అబ్బా ఇంత గొప్పగా ఉందా అనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మనం.
తిథి నక్షత్ర వారు. అవును అవును
అవునా? ఈ మార్చి నెల 29వ తారీఖు మనం అక్కడ పూజ చేస్తున్నాం, 28 బయలుదేరి 29 పూజ చేస్తున్నాం.
అవును వెళ్తున్నాము.
అలాగే ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఒక యాత్ర పెడదాం, మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి అందరినీ తీసుకుని వెళ్దాం. అందరి కర్మ విముక్తి కలుగజేయడానికి భగవంతుడు నన్ను ఒక వారధిగా వాడుతున్నాడు కాబట్టి ఆనందదాయకంగా ఉంది.
అవును.
ఇలాంటి దానికి మీరు చూసే ఉంటారు, కార్తీక మాసంలో అతి కష్టంగా నేను బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మీరు గోకర్ణం అంటే నేను వస్తానని చెప్పి వచ్చాను నేను.
అవును గురువు,
అమావాస్య అమావాస్య అయినా పౌర్ణమైన ఎన్నోసార్లు మనం వస్తూనే ఉన్నాం.
3 times వచ్చారు. అవును అవును
అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది, ఇంతమంది కర్మముక్తి చేసేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు.
అవును.
కాబట్టి ప్రతి నెల ఒక యాత్ర పెడదాము, ప్రతి నెల మన ఒక వీడియోస్ చేస్తాం, చేసి తప్పనిసరిగా అందరికీ తెలిసేలా చేస్తాను. దాన్ని బట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు.
మరొక్కసారి మీరు గోకర్ణ తీసుకెళ్ళడం వల్ల ఎంతో మంది లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతున్నాయి గురుగారు. నేను చాలా సార్లు చెప్పాను, మరొక్కసారి ఈ విషయంలో అయితే ఎంతగానో రుణపడి ఉంటాము మేమందరము.
అయ్యో లేదు నాన్న, మనందరం పరమేశ్వరుడికి రుణపడ్డాం, ఆయన అనుగ్రహం అంతే నాన్న.
నిజంగా మీకు. <laughs>
అక్కడికి తీసుకెళ్ళటం అంటే చాలా ఆనందం. ఒకటే మాట, పరమేశ్వరుడికి భక్తుడిని దగ్గర చేయడానికి మనం అందరం కలిసి పనిచేస్తున్నాం, మనం కూడా పరమేశ్వరుడి దూతలం అని చెప్తా.
<laughs> ఆయన దగ్గరికి మీ ద్వారా వెళ్ళడం అనేది ఇంకా చాలా హ్యాపీ ఆ విషయం నిజంగా.
ఒకటే మాట చాలా నాన్న. కాబట్టి
అంటే వెళ్ళిన తర్వాత, వెళ్ళొచ్చిన తర్వాత లైఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో చేంజెస్ అయితే ఉన్నాయి గురుగారు.
కంపారిజన్ చేసుకుంటే నాన్న 100% గ్యారంటీ చేంజెస్ వస్తాయి.
అందులో చాలా తృప్తిగా గర్వంగా ఉంది నాకు కూడా, అందులో నేను కూడా ఒక భాగం అయినందుకు.
అయ్యో మనందరం కూడా శివభటులం నాన్న.
అంతే
ఆయనకి నంది భృంగి ప్రమద గణాల తర్వాత మరలా ఆయన ప్రమద గణాలతో పాటు మనం కూడా కొన్ని గణాలుగా మారిపోతున్నాం.
<laughs> అంతే.
భక్తుల్ని పరమేశ్వరుడు చెంతకు చేర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యం, మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల దగ్గర నుంచి కూడా.
చాలా చాలా.
అంటే కష్టాలు ఉన్నాయి కాబట్టి వస్తున్నాం అనేటువంటి పరిస్థితి తీసి పక్కన పెడితే నాన్న, చేయించుకున్న తర్వాత వాళ్ళ మార్పు ఇంకా అనూహ్యంగా ఉంటుంది.
అవును అవును.
అది చాలా గొప్ప విశేషం. మనల్ని నమ్మినందుకు, పరమేశ్వరుని నమ్ముకొని అంతవరకు వచ్చి పూజ చేయించుకున్న అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని కార్యాల్లో జయం కలగాలి. వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ అదృష్ట లక్ష్మి వాళ్ళ గడప దాటి లోపలికి వెళ్ళి తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాను.
తదాస్తు అంటాను నేనైతే. మీరు మామూలుగా చెప్తేనే అంతా అయిపోతుంది.
శుభం భూయాత్, శుభస్య శీఘ్రం నాన్న.
పితృకార్యాలు చేయడం అనేది మన బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత.
అంతేనా.
చక్కగా వినియోగించుకుందాము.
దీనివల్ల నాన్న ఒక్కటి చెప్తాను, హిందుత్వానికి కొంతవరకు మేలు కూడా జరుగుతుందని చెప్తా.
అవును
అరే పితృకార్యం చేయలేదు ఇంతకాలం, మనం ఇలా చెయ్యాలా, చేస్తే మంచిది కదా అనేటువంటి ఒక చిన్న మార్పు మనం తీసుకెళ్ళిన 100 మందిలో 10 మందికి వచ్చినా ధన్యం మన జీవితం.
అవును గురుగారు,
హిందుత్వం నిలబడటానికి ఒక రకమైనటువంటి చిన్న కారణం అవుతుంది.
మార్గం.
చాలు నాన్న, మనం హిందువులుగా పుట్టినందుకు, హిందువులుగా పెరుగుతున్నందుకు, పరమేశ్వరుని ఇంతగా ఆరాధిస్తున్నందుకు, అది కూడా ఒక మార్గం అవుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
అవును. <laughs> అవును గురుగారు, అది కూడా మీ ద్వారా అవుతున్నందుకు నాకు ఇంకా సంతోషం. గురుగారు మొన్న విజయవాడ వెళ్ళొచ్చారు, మళ్ళీ ఈసారి ఎప్పుడు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, డేట్ చెప్పండి.
అవునన్నా, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో మనం ఈ యాత్ర ప్రతి ఊరికి వెళ్ళటం అనేది ఒకటి మనం ప్రారంభించాను నాన్న.
సంకల్పం చేసుకున్నాం,
సంకల్పం చేసుకున్నాం. మనం సంకల్పం చేయలే, భగవంతుడి సంకల్పం జరిగింది.
భగవంతుడి సంకల్పం మా శివయ్య చేశారు.
తప్పనిసరిగా భగవంతుడి సంకల్పం జరిగింది. మన విజయవాడ వచ్చాం, దిగ్విజయంగా పూర్తయింది. చక్కగా అందరి ప్రేమ దొరికింది.
అద్భుతంగా.
అందరి ఆనందంగా వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడాను మాకు చెప్పించుకోలేకపోయాము, ఆలస్యం అయిపోయింది అనేటువంటి భావన లేకుండా అందరికీ ప్రశాంతంగా జాతకాలు చెప్పుకుంటూ వెళ్ళాం. మరలా ఏప్రిల్ 17వ తారీఖు తిరుపతి
తిరుపతి
తప్పనిసరిగా 18వ తారీఖు నాకు తిరుమలలో పైన కొండ మీద సేవ ఉంది కాబట్టి 17వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుపతి వాసులకి తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను. ఎవరైనా రావాలనుకున్న వారు మన ఫోన్ నెంబర్ 8143666818 నెంబర్కి ఫోన్ చేసి ముందుగా మన అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే, నమోదు చేసుకుంటే తప్పనిసరిగా 1 ఉందా, 2 ఉన్నాయా, 3 ఉన్నాయా అనేది ముందుగా చెప్పండి. జాతకాలు ఎన్ని చెప్పించుకుంటారు అనేది దాన్ని బట్టి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకుంటే తప్పనిసరిగా నమోదు చేసుకునే మీ వివరాలన్నీ కూడాను 17వ తారీఖు ఏప్రిల్ తిరుపతిలో మీ అందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.